Champions trophy లో పాల్గొనడానికి టీమిండియా పాకిస్తాన్ వెళ్లదని భారత్ విదేశాంగ స్పష్టం చేసింది. మరోవైపు ఐసీసీ కూడా ఈ టోర్నమెంటును హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలని పాకిస్తాన్పై ఒత్తిడి తీసుకొచ్చింది. దీంతో పాక్ హైబ్రిడ్ మోడల్ను ఒప్పుకోక తప్పలేదు. ఇన్ని రోజులు భారత్ పాక్ రావాల్సిందేనన్న పీసీబీ తాజాగా మనసు మార్చుకున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే హైబ్రిడ్ మోడల్లో మ్యాచ్లు నిర్వహిస్తే తమకు ఆర్థిక సాయం చేయాలని పాక్ డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. అంతేకాదు, భారత్ తమ దేశంలో పర్యటించడం లేదు కాబట్టి భవిష్యత్తులో ఇండియాలో జరిగే ఐసీసీ ఈవెంట్లలో తాము కూడా పాల్గొనబోమని చెప్పింది. అప్పుడు కూడా హైబ్రిడ్ మోడల్లోనే మ్యాచ్లు నిర్వహించాలని ఐసీసీ హామీ ఇవ్వాలని కోరినట్లు తెలుస్తుంది. కాగా 2031 వరకు భారత్ 3 పురుషుల ఐసీసీ ఈవెంట్లకు ఆతిథ్యం ఇవ్వనుంది. 2026 టీ20 ప్రపంచ కప్ను శ్రీలంకతో కలిసి సంయుక్తంగా నిర్వహించనుంది. బంగ్లాదేశ్తో కలిసి 2029 ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహించనుంది. 2031 ఓడిఐ ప్రపంచ కప్ను కూడా బంగ్లాదేశ్తో కలిసి సంయుక్తంగా నిర్వహించనుంది. ఆర్థిక సాయంపై సానుకూలంగా ఉన్న ఐసీసీ రెండో డిమాండ్కు మాత్రం నో చెప్పినట్లు సమాచారం. Champions trophy హైబ్రిడ్ మోడల్లో నిర్వహించే అంశంపై అధికారిక ప్రకటన చేయనుంది. ఈ టోర్నమెంటును హైబ్రిడ్ మోడల్లో నిర్వహిస్తే ఫైనల్ మ్యాచ్ను లాహోర్లో నిర్వహించాలని పీసీబీ డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. ఒకవేళ భారత జట్టు ఫైనల్ చేరకపోతే ఈ టోర్నీ ఫైనల్ లాహోర్లోనే జరగాలని పట్టుబడుతున్నట్లు సమాచారం. Champions trophy హైబ్రిడ్ మోడల్ జరిగితే భారత్ మ్యాచ్లు యూఏఈలోని దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగే అవకాశం ఉంది. తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం Bharat versus Pakistan group stage మ్యాచ్లు మార్చి 1వ తేదీన జరగాల్సి ఉంది. ఈ మ్యాచ్ లాహోర్లోని గడ్డాఫీ స్టేడియంకు బదులుగా దుబాయ్లో నిర్వహించే అవకాశం ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీకి హైబ్రిడ్ మోడల్ ప్రకటన నేడు లేదా రేపు వచ్చే అవకాశం ఉంది.